Hello viewers, welcome to BRK News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు ఒక ఫేమస్ పర్సన్ అండి, social activist and retired chief manager in RBI bank అండి. చాలా చక్కటి మాటలన్నీ చెప్తారు. మన గత వీడియోస్లో చూసుకున్నా కూడా చాలా మంచి మంచి వీడియోస్ అయితే చెప్పారు సార్, మంచి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ కట్గా. సో దాని గురించి ఇంకా మీకు తెలియాలనుకుంటున్నాను. సో ఇంకొక కొత్త టాపిక్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సార్తో మాట్లాడి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం అండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే ఫాతిమా. Fine, so far so fine, quite good.
నేను ఒక కష్ట క్లిష్ట క్వశ్చన్తో అయితే వచ్చేసానండి మీ దగ్గరికి.
ఓకే.
ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తే శిక్షించడం కరెక్టా తల్లిదండ్రులు, లేదంటే లేదమ్మా ఇలా చేయకూడదు అని చెప్పి నెమ్మదిగా చెప్పి స్నేహపూర్వకంగా ఉండి చెప్తే మంచిదంటారా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్?
శిక్ష, తెలుగులో శిక్ష అంటే అర్థము పనిష్మెంట్, అవునా?
అవును.
హిందీలో శిక్ష అంటే, హిందీలో కూడా శిక్ష అనే పదం ఉంది,
శిక్ష అంటే
ఎడ్యుకేషన్,
శిక్ష అంటే ఎడ్యుకేషన్. అవును.
శిక్షామంత్రి అంటారు కదా. శిక్ష ద్వారా, శిక్షణ ద్వారా, తెలుగు పదం అయితే శిక్షణ ద్వారా శిక్ష. జువెనైల్ కోర్ట్ సిస్టంలో పిల్లలకి కరెక్టివ్ ఇది ఇస్తారు. అంటే మైనర్గా ఎవరైనా అఫెన్స్ చేస్తే వాళ్ళకి రెగ్యులర్ పనిష్మెంట్ ఉండదు. వాళ్ళకి జువెనైల్ హాస్టల్లో పెట్టి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మళ్ళీ అటువంటి తప్పులు వాళ్ళకి చేయకుండా, what we say దీన్ని, what is the corrective punishment,
ఓకే. okay.
correction అంటే మాడిఫికేషన్, ప్రవర్తనలో కరెక్షన్ తెస్తూ పనిష్మెంట్ ఇస్తారు. అది ఉండాలి.
ఓకే.
జనరల్గా మీరు అబ్జర్వ్ చేస్తే తల్లులు చిన్నపిల్లల్ని కొడుతుంటారు.
అవును
తల్లులే ఎక్కువ కొడతారు తండ్రి కన్నా.
అవును.
తండ్రి ఎప్పుడో ఒకసారి కొంచెం గట్టిగా కొడతాడు.
ఏమనంటే తల్లులు నాకు కోపం వచ్చేసింది, నేను ఆపుకోలేకపోయాను ఆ కోపాన్ని, అందుకే కొట్టేశాను అని అంటారు తల్లిదండ్రులు.
ఎవరు? తల్లి, పర్టికులర్లీ తల్లి.
తల్లి.
ఆమె చెప్పిన స్టేట్మెంట్ కరెక్టే, ఫ్యాక్ట్ కరెక్టే, కానీ అది చేయడం తప్పు,
కొంతమంది పిల్లలు అంత నచ్చకపోతే ఇలా కాదు ఇలా అని చెప్పాలి, అలా దానికోసం అలా కొడతారా అని చెప్పి కొంతమంది పిల్లలు అంటున్నారు.
అంతే కదా. కార్పోరల్ పనిష్మెంట్ అని ఒక పదం ఉందమ్మా. What is it? Corporal punishment. అది కొన్ని చోట్ల, కొన్ని కంట్రీస్లో చట్టం ఉంది, మన దగ్గర కూడా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అంటే చిన్నపిల్లల్ని పనిష్ చేయరాదు అని ఉంది, చిన్నపిల్లల్ని కొట్టరాదు,
హెయిర్ క్రాఫ్ట్ కొంచెం అటు ఇటుగా చేసుకొచ్చినా ఎందుకు నేను చూస్తే కొట్టాలనిపించింది అని కూడా కొడుతుంటారు కొంతమంది పేరెంట్స్.
కొడుతుంటారు. నాకు స్కూల్లో ఒక ఇన్సిడెంట్
ఏంటండి, ఏం జరిగింది మీ లైఫ్లో?
అలవాటు కాదు, <laughs> my experience. I was in class 11th I think.
11th. Okay.
మీరు కూడా మీ అబ్జర్వేషన్లో క్లాస్లో కొంతమంది నాటీ బాయ్స్ ఉంటారు.
అవును.
నాది I was not in a co education, I was in a boys school only throughout my career up to graduation also totally exclusive boys ఇదే.
okay.
పీజీలో ఎంబీఏ చేస్తున్నప్పుడు ఈవినింగ్ కాలేజీలో మట్టుకు there were few ఉమెన్.
ఓకే.
అప్పటికి వాళ్ళు గర్ల్స్ కాదు, in the sense they are grown up ladies కదా, అప్పుడు పరిస్థితి వేరు.
ఆహా! ఆ! హ్మ్.
సో ఒక పిల్లోడు నాటి అన్నమాట బాగా.
హ్మ్.
కొంతమంది టీచర్లకు కూడా కంట్రోల్ ఉండదు, టెంపర్మెంట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే వాళ్ళు బ్యాడ్ అని కాదు, కానీ what we say
సహనం తగ్గిపోద్ది, ఓపిక, కోపం తెప్పిస్తారు.
ఓపిక తగ్గుతుంది, loose temper, we say quick temper, sharp temper, quick temper, short temper.
ఆ! హ్మ్. Short temper.
ఈ టీచర్లకి డస్టర్స్ హ్యాండీగా ఉంటాయి.
హ్మ్.
డస్టర్స్ బేస్ వుడ్తో ఉంటుంది, పైన స్పాంజ్ ఉన్నా కూడా వుడ్తో ఉంటుంది.
హ్మ్. అవును. వుడ్‌తో ఉంటుంది. దెబ్బ గట్టిగా తగులుతుంది.
ఆయన వాడికి విసిరితే పాపం ఇక్కడ తగిలి రక్తం వస్తుంది, అంత గట్టిగా విసిరాడు అది.
వాహ్! హ్మ్.
మళ్ళీ అతను నైస్ పర్సనే, పోయి వాడిని గార్వం చేసి మళ్ళీ ఎత్తుకొని తిరిగి అంతా, అంటే he read it, అంటే చేసిన దాన్ని న్యూట్రలైజ్ చేసుకోవడానికి.
హ్మ్.
మరి అట్లా ఆ ఎక్సెస్ ఎందుకు, మళ్ళీ ఇది ఎందుకు? అట్లా ఇది కొట్టడమే పక్కన పెడితే సెక్షువల్ అబ్యూస్ కూడా చేస్తున్నారు పిల్లలు, టీచర్స్ అగెనెస్ట్ స్టూడెంట్స్ ఏమంటారు, అది కూడా మనం మీడియాలో చూస్తున్నాము.
వాహ్! హ్మ్.
దానికి కూడా పాక్సో అనే ఒక చట్టం ఉంది, Prevention of sexual abuse against children అనేసి.
అవును sir. హ్మ్. అవును.
సో ఇటువంటి విషయాలు ఉన్నాయి. బట్ ఎనీవే, ఇప్పుడు పేరెంట్స్ చిల్డ్రన్కి if you restrict for it, తల్లులకి ఓపిక ఉండాలి. నాకు తెలిసి మా పిల్లల్ని ఎప్పుడూ I never ఎప్పుడూ కొట్టలా, Not even once.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి మా వైఫ్ కూడా, my wife also never beat my children. I have two sons and a daughter.
Sir, చాలా మంది పిల్లల్ని కొడితే గాని కరెక్ట్ దారికి రాడు. మొక్కై వంగంది మ్రాని వంగుతుందా అని అంటారు.
అది ఆల్రెడీ స్ట్రేట్గా ఉంది కదా, నువ్వు దాన్ని కొట్టి వంకర చేస్తే ఎట్లా?
కొట్టే కొంతమంది రైజ్ చేస్తారు. హ్మ్.
ఈ పాయింట్ క్యాచ్ చేశారా?
హ్మ్.
మొక్క స్ట్రేట్గా ఉంది, నువ్వు దాన్ని కొడితే అది వంకర అవుతుంది కదా. Are you doing that or this?
హ్మ్.
నువ్వు ఉన్న మంచి బాలికను బాలన్ని చెడగొడుతున్నావా అంటే it is all subjective అమ్మా.
హ్మ్. ఓకే.
వాళ్ళు నిజంగానే అంత బ్యాడ్ బాయ్ అయితే, since they are born to you, there should be some element of bad in you that you look into it.
హ్మ్. Okay.
నీవే చెడ్డగా ఉన్నప్పుడు నీ కొడుకు బాగుండాలని నువ్వు ఇట్లా how can you expect it?
హ్మ్.
నీ బిడ్డ బాగుండాలని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు? First you correct yourself.
హ్మ్. Okay.
This is one way of thinking.
హ్మ్.
అంటే దేనికి ఫుల్ ప్రూఫ్ ఆన్సర్స్ ఉండవు.
హ్మ్.
అంటే మనం we say customized solution.
Okay.
ఆ పరిస్థితులను పరిగణలోకి తీసుకునేసి we have to come at the arrive at a solution.
హ్మ్.
మనకి సామదాన భేద దండోపాయాలని ఒక కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
సామం అంటే మంచి మాట, ఫ్రెండ్లీగా ఉండు, వింటారు పిల్లలు
హ్మ్. అవును. హ్మ్.
చాలా వరకు, ఓ 60-70% వింటారు.
హ్మ్.
దానికి లొంగలేదనుకో, దానము, ఓ చాక్లెట్, చాక్లెట్ మంచిగా కావు, చాక్లెట్ కాకపోతే ఇంకోటి, any eatable thing, any fruit ఇవ్వు.
హ్మ్. హ్మ్.
రోజుకి దానిమ్మ పండిస్తాను, నా మాట వింటేనేసి అది బ్లడ్ గ్రోత్ వస్తుంది, దానిమ్మ పండుతుంది, what ever, అది దానము.
అవును. అవును.
Then భేదము, కంపేర్ చేయి, చూడు మీ అన్నట్టు చదువుకుంటుండు, చూడు మీ అక్కెట్ట చదువుకుంటుంది, నువ్వు కూడా చదువుకో, నీకు మంచి పేరు వస్తుంది.
హ్మ్. హ్మ్.
భేదము అంటే కంపేర్ చేసేసి you take out the, అంటే you bring out the spirit in him.
హ్మ్. హ్మ్.
ఓ అవునవును, నేను కూడా నేను అక్కకన్నా ఎక్కువ చదువుతా, అట్లా రావాలి.
హ్మ్.
లాస్ట్లో ఉపయోగించాల్సింది దండము.
హ్మ్.
ఇవన్నీ పారనప్పుడు ఇవన్నీ పారుతాయి.
హ్మ్.
అంటే అల్టిమేట్గా సమరీ ఏంటంటే ఎక్సెప్షనల్ సమరీలోనే you have to use the cane.
హ్మ్. హ్మ్.
Cane అక్కర్లేదు చిన్నపిల్లలకి, చేత్తోని గట్టిగా కొట్టినా కూడా బుర్ర చెడిపోయే అవకాశం ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
మన స్ట్రెంత్కి ఓ 30 years mother ఓ 5 years చైల్డ్ని గట్టిగా చెంప మీద కొడితే కనుక మెదడు దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ జ్ఞానము షార్ట్ టెంపర్లో మదర్స్ కానీ ఫాదర్స్ కానీ మర్చిపోకూడదు.
ఆహా! హ్మ్.
ఇన్ బిట్వీన్ the parents, తల్లి కోపం ఎక్కువ ఉంటే తండ్రి కవర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ పనులే నేను చెప్తాలే, నువ్వు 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 నీ పన్ను నువ్వు చూసుకో, I will take care అనాలి.
హ్మ్.
అంటే కోపం తక్కువ ఉన్న వాళ్ళు కోపం ఎక్కువ ఉన్న వాళ్ళని పక్కకు జరిపి వీడి చెప్పగలగాలి.
అవును.
తండ్రికే ఎక్కువ కోపం అనుకో, మదర్ should intervene, నేను చూసుకుంటానండి మీరు పని చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ సమన్వయము, coordination between the father and mother ఉండాలి అగేనెస్ట్ చిల్డ్రన్.
హ్మ్. ఓకే.
ఇంకోటి, చిల్డ్రన్ను ఒక 5 years 6 years వచ్చినప్పటి నుంచి, ఈవెన్ 3 years నుంచి కూడా బ్రైట్ చిల్డ్రన్కి they know everything, అంటే వాళ్ళకి మెమరీ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ పెద్దగా అయిన తర్వాత they revisit.
హ్మ్.
మా చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా చేసింది, మా చిన్నప్పుడు ఇట్లా, they may not express.
హ్మ్.
ఆ చిన్న ఏజ్లో 17-18 ఇయర్స్లో they may not express, కానీ once they become majors they will give you back.
హ్మ్. హ్మ్.
Give you back అంటే పాజిటివ్ కాదు,
హ్మ్. నెగెటివ్‌గానే ఇంపాక్ట్ వస్తుందంటారు.
వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది,
హ్మ్. అప్పుడు నువ్వు అలా చేసావు కదా! ఇప్పుడు నువ్వు ఓల్డ్ అయ్యావు.
అంతే.
ఇప్పుడు నేను అది రిటర్న్ చేసుకుంటా అంటారా?
పడుండు చెప్పింది నేను, చాలే చూసిందిలే, ఈ పదాలు వస్తుంటాయి.
హ్మ్.
అలా అంటే మన ఆ మాటలు పడే పరిస్థితి తెచ్చుకోకూడదు.
హ్మ్.
అంటే పేరెంటల్కి రెస్పాన్సిబిలిటీ ఉంది, చిల్డ్రన్ కంటూ రెస్పాన్సిబిలిటీ చెప్పుకోదగ్గది ఉండదు అన్లెస్ they become majors.
అవును.
అంటే వాళ్ళు మేజర్ అయ్యి వాళ్ళ ఉద్యోగంలోకి వచ్చి వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళ ఒక ఫ్యామిలీలో ఎస్టాబ్లిష్ అయినప్పుడు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ స్టార్ట్ అవుతుంది, కానీ అంతవరకు వాళ్ళు ఉండదు.
హ్మ్.
ఇంకోటి, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు వాడు ఎంత ఏజ్ అయినా కూడా 80-90 ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత కూడా still it is their moral responsibility to take care of their grown up children.
హ్మ్.
50 ఏళ్ళ కొడుకుంటే కూడా కొడుకు పట్ల 90 ఏళ్ళ తండ్రికి బాధ్యత ఉంటుంది. రివర్స్లో ఉండదు.
ఆ!
రివర్స్లో ఉండాల్సిన అక్కర్లేదు, ప్రకృతిలో అది ఉంది.
హ్మ్. అదేంటి సార్ ఆల్రెడీ 90 ఇయర్స్ అంటే వాళ్ళకే ఏజ్ అయిపోతుంది.
పిల్లలకి
ఇంకా పిల్లలే అంటే ఎవరైతే 50 ఇయర్స్ కొడుకున్నారో తనే పేరెంట్‌ని కూడా చూసుకోవాలి కదా!
అది మనం వ్యావహారికంగా అనుకుంటాము, కానీ లవ్ వాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఫ్లో అవుతామా, కింది నుంచి పైకా, పైనుంచి కిందికా, ఇది అంతే.
హ్మ్. పైనుంచి కిందకి. హ్మ్.
Got the point?
Yes, I got.
అంటే 90 ఇయర్స్ తండ్రి కొడుకు ఏం చేసినా చేయలేకపోయినా కూడా he feels for him, he feels for her, for his daughter. రివర్స్లో కొంత బాధ్యత ఉంటుంది. అంటే కలిసి పెరగడం చేత వాళ్ళు మనకు కొంత సర్వీస్ చేసినటువంటి స్పృహ సోయి ఉండేవాళ్ళకు ఉంటుంది, లేని వాళ్ళకు ఉండదు. మళ్ళీ అగైన్ ఎక్సెప్షన్స్ ఉన్నాయి దాంట్లో,
అవును.
ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఉదయ్ కుమార్ అని ఒక హీరో, ఆయన ఇది చేసుకొని చనిపోయాడు కదా, ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్.
ఆయన వాళ్ళ తండ్రికి ఫస్ట్ వైఫ్ సన్ అనుకుంటా. I was seeing in the media న్యూసే. మీడియా వాళ్ళు పోయి అని అడిగితే he feigned, FEIGN, feigned ignorance, నాకేం తెలియదు అన్నాడు. అంటే మనుషులు రాయిలా మారుతారు కొంతమంది. అంటే ఫస్ట్ వైఫ్ కొడుకు అప్పటికి రిలేషన్ కట్ చేసుకున్నారు, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నది అయిపోయింది. ఉదయ్ కుమార్ అంటే he did not respond. అయ్యో నా కొడుకు ఇట్లయింది కదా అన్న ఆవేదన ఏమి రాలేదు దాని నుంచి. అంటే మనుషులు ఎంత రాక్ లైక్ హార్ట్లెస్ అలా ఉండే మనుషులు ఉంటారు, చాలా స్మూత్గా ఉండేవాళ్ళు ఉంటారు, పరిస్థితులను బట్టి అటు నుంచి ఇటు నుంచి మారేవాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవును.
ఇవన్నీ case specific, family specific, depend upon situation.
Depends on situations, అలా ప్రవర్తించడం ఆ విధంగా ఉంటుందంటారు.
Yeah, అంటే సిచ్యువేషన్ ఏమో వచ్చిపోయేది సిచ్యువేషన్. మనం ఒక పర్టికులర్ సెషన్లో కోపిస్ట్గా ఉన్నా ఏమున్నా కూడా in the long range we should be reasonable.
అవును.
అది లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So it's all going on. అందుకే మనమేం జాగ్రత్త పడాలంటే పేరెంట్స్ కానీ వాళ్ళ చిల్డ్రన్ కానీ మనం ఎవరితోని సంబంధం చేసుకుంటున్నామో, ఎవరితోని మనకు బంధువులు తింటున్నారో, మిత్రులు ఉన్నారో, మనం సరి అయిన కంపెనీని ఎంచుకునేసి మనము నష్టపోకుండా చూసుకోవాలి.
Okay.
That is the care we should take.
Sir, ఇప్పుడు పిల్లల్లో కూడా కొంతమంది మొండితనం ఎక్కువైపోతూ ఉంటుంది.
అవును,
దాన్ని పేరెంట్స్ ఎలా కంట్రోల్ చేయాలి పిల్లల మొండితనాన్ని?
అంటే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ తగ్గిపోతుందమ్మా, over a period of time తగ్గిపోతుంది. ఎడ్యుకేట్ చేయడమే, ఎడ్యుకేషన్ మించిది లేదు. డెమాన్స్ట్రేటివ్ ఎగ్జిబిషన్ ఇది ఉండే
కొంతమంది పిల్లలు నాకు అది కావాలి అంటే కావాలి, దానికోసం అన్నం తింటూ పైనుంచి పడి చచ్చిపోతానని ఇలా బెదిరించేటోళ్ళు ఉంటారు.
వాళ్ళ అనకముందే ఇచ్చేసేయి సరిపోయింది,
ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి సార్, ప్రతిదీ తీసుకొచ్చి ఇవ్వడం అన్నది కుదరదు కదా.
కుదరదు కదా. అటువంటి చేయాలంటే మైండ్ డైవర్ట్ చేసే టెక్నిక్ ఉండాలి. అంటే మొత్తానికి పిల్లలు, నేను ఇందాక వేరే ఎపిసోడ్లో I was telling, పిల్లల్ని పెంచడానికి చాలా ఓపిక కావాలి, చాలా టైం కావాలి. అంటే you should be able to invest your spare your time.
అవును.
ఆ ఓపిక లేకపోతే don't give birth to children. కొంపలాంటి దేశంలో ఆల్రెడీ మనకి we are number 1 country in the world population wise. May
కొంతమంది ఒక్కగానొక్క కొడుకు కదా కూతురు కదా అని ఇస్తారు.
you get this point. మీకు పిల్లలు పడకపోతే కొంపలంటుకుపోయింది లేదు, దేశంలో జనాభా ఏం తక్కువ లేదు.
అవును. వాళ్ళకి అవును.
మీకు పెంచేంత ఓపిక లేకపోతే don't have it. మీరేమన్నారు?
ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఒక బాబే కదా మనకి, ఒక కూతురే కదా ఉన్నది, అల్లారు ముద్దుగా తెస్తున్నామని చెప్పి అడిగిందల్లా ఇస్తుంటారు.
అది తప్పు.
కొన్ని సిచ్యువేషన్స్ లో వాళ్ళ దగ్గర మనీ ఉండవు. అలాంటప్పుడు వాళ్ళు నేను చచ్చిపోతాను, నువ్వు తెస్తావా లేదా అని పిల్లలు ఉంటారు.
లేదమ్మా, అంటే మీరు చెప్పింది ఇది ఇక్కడ పనికొస్తుంది. మొక్కై వంగనిది మొక్కై వంగనిది అంటే నువ్వు అన్నీ అలవాటు చేసి కొరిగిందంతా చిన్నప్పటి నుంచి అలవాటు చేయకూడదు. చిన్నప్పటి నుంచి చైల్డ్కి ఏం ఇంప్రెషన్ అంటే మా ఫాదర్ స్ట్రిక్ట్, మా మదర్ స్ట్రిక్ట్, రీజనబుల్ అడిగితే కొనిస్తారు, లేకపోతే కొనియరు అనేటువంటి ఇంప్రెషన్ వాళ్ళు కలిగించాలి. మనం పిల్లల్ని లైక్ చేయాలి, అఫెక్షనేట్గా ఉండాలి, రీజనబుల్ వాళ్ళ నెసెసిటీకి ఏమీ తక్కువ కాకుండా we should give. ఎప్పుడు అంటే మనకి ఎన్సిఎల్ ఒక concept, necessity, comforts and luxuries. Necessities 100% ఇవ్వాలి, కంఫర్ట్స్ ఒక 20-30%. అంటే వాళ్ళు స్కూల్లో డ్రాప్ చేయడము, పికప్ చేయడము, comforts to the extent necessary based on their education ship, వాళ్ళ స్కూల్ కాలేజీకి కావాల్సినవి. Luxuries once in a way, 6 నెలలకు ఒకసారి ఎప్పుడైనా హోటల్కి వెళ్ళి మంచి హోటల్లో భోజనం పెట్టచ్చు, ఏడాదికి ఒకసారి ఎక్కడికో యాత్రకు తీసుకెళ్ళు. సో ఆ రేషియో ఉండాలి between 100% of necessities, the little of comforts and much little of luxuries.
luxury.
So అది చిన్నప్పటి నుంచి మీకు అలవాటు చేయగలగాలంటే పేరెంట్స్కి బుద్ధి ఉండాలి first. With all due regards to the parents, మీకే లేకపోతే వాళ్ళకి ఎక్కడి నుంచి మీరు చెప్పగలుగుతారు? So you train yourself first. పెళ్ళికి ముందు ట్రైనింగ్ వెళ్ళాలండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. పెళ్ళైన తర్వాత న్యూలీ మ్యారీడ్ కపుల్ పెళ్ళైన తర్వాత they should go for training. అంటే మంచి వాళ్ళ దగ్గర ఫస్ట్ చైల్డ్ కనేటప్పుడు they have to go for parent. పిల్లలు పుట్టిన తర్వాత ఎట్లా పేరెంటింగ్ చేయాలి దాని మీద జీవితంలో ఒక అడ్వైజర్ను ఒక మెంటార్ని అనేది పెట్టుకోవాలి పేరెంట్స్. వాళ్ళకి మొత్తం కేస్ టు కేసు మనదని చెప్పకపోయినా కూడా ఇల్లస్ట్రేట్గా చెప్పి ఈ సందర్భాల్లో ఏం చేయాలనేసి. సో అంటే ఇదంతా 360 డిగ్రీస్లో సంపూర్ణంగా 360 డిగ్రీస్లో 365 డేస్ అంటే అనుదినము ఇవన్నీ మెలకువలన్నీ ఉండాల్సిన విషయం ఉంది.
అవును.
So that is the thing. So మనకేదో ఓపిక లేదనేసి టపామని రెండు కొట్టడము, వాళ్ళకి అదే అలవాటు అవ్వడము, వాడు పెద్దగిన తర్వాత వాడు మనల్ని కొడతారు. We have seen
అవును. కొన్ని వార్తల్లో చూస్తున్నాము, కొన్ని సీరియల్స్, వీడియోస్‌లో చూస్తున్నాము.
తల్లిదండ్రులు కొట్టేవాడు ఉన్నారు.
అవును.
తల్లిదండ్రులకి వాడికి చేత కాదంటే వీడు కొడుతుంటాడు. ఆ స్టేజ్కి మనం పిల్లల్ని పెంచుతున్నామంటే the failure of the parents. Parents do
so, చిన్నప్పటి నుంచే పేరెంట్స్ అన్నవాళ్ళు కేరింగ్, బాధ్యత అన్ని నేర్పించాలి.
అన్నీ నేర్పించాలి.
అప్పుడే పెద్దయ్యాక పిల్లలు కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తారు.
ఎగ్జాక్ట్.
ఎవరి లైఫ్ అయినా హ్యాపీగా ఉంటుందంటారు.
యా. ఆ తర్వాత పెద్దయిన తర్వాత పేరెంట్స్ ఈ గ్రోనప్ చిల్డ్రన్ మీద ఆధారపడకూడదు.
అవును.
వాళ్ళు ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా వాళ్ళు వాళ్ళు ముందు చూసుకొని జాగ్రత్త పడాలి, సపరేట్గా ఉండాలి, అవసరమైనప్పుడు హెల్ప్ చేసేటట్టు ఉండాలి.
అవును. అవును.
కానీ ఎప్పటికీ వాళ్ళ చుట్టే తిరిగి అన్డ్యూ ఇంటర్ఫియరెన్స్ ఉండకూడదు.
ఆహా!
ఓకే. ఇలా ఉంటే మాత్రము ఏ చైల్డ్ అయినా కూడా శిక్షించడం ఏం లేకుండా మంచిగా పెంచుకుంటూ మంచి, అలాగే మీరు చెప్పినట్టు ఫ్యామిలీ మోటివేషన్ స్పెషలిస్ట్ ఉంటారు, సోషల్ యాక్టివిస్ట్.
డెఫినెట్గా అమ్మా, మొక్కను పెంచినాయటమ్మా ట్రీ గార్డు పెడతాం కదా, మొక్క అటు ఇటు వంకర పోకుండా ట్రీ గార్డు పెట్టి ఏపుగా ఉండడానికి దాన్ని మనం చుట్టి ఇది చేస్తాము, పెరిగినా కొద్దీ తీసేస్తుంటాము.
అవును. అవును. అవును.
సిమిలర్ పిల్లల్ని పెంచడం కూడా మోరార్లెస్ అదే.
ఓకే.
వాటరింగ్ డైలీ చేయాలి, డైలీ ఒక మంచి వార్త చెప్పాలి, ఒక మంచి శతకంలో ఇంచి, భర్తృహరి శతకంలో ఇంచి ఒక పద్యము, వేమన శతకంలో ఇంచి పద్యము అలా చెప్పాలి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అంటే ఎథిక్స్, వాల్యూస్, ఎథిక్స్, మోరల్స్ నేర్పించాలి. సొసైటీలో కొంచెం తగ్గినా కూడా 80-20 రూల్ అని ఉంది.
హ్మ్.
We should be in the top 20% of the population, not in the bottom 80%.
Okay. Okay. Super sir. Thank you so much అండి.
Right, okay, thank you.
మంచి information చెప్పారు. So చూసారు కదా వ్యూవర్స్, సార్ అయితే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. లేదు సార్తో మాట్లాడి మేము తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, సార్తో మాట్లాడేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి BRK news. Signing off మీ ఫాతిమా.